నేను వెళ్ళిపోతా, నువ్వు తాగుతాము. అందరికీ నమస్కారం అన్న. సడన్గా అనుకోకుండా వచ్చాం. నిన్ననే ట్రైలర్ లాంచ్ అయింది. ఒకసారి పండగ సినిమా కదా, దీవాళికి వస్తున్నాం. గ్రౌండ్ లెవెల్లో మీ అందరికీ ఈ సినిమా వస్తుందని చెప్పి ఇప్పటికే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కే ర్యాంప్కి వదిలిన కంటెంట్కి టీజర్ కానీ ఆ ట్రైలర్ కానీ మొత్తం అంతా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకసారి గ్రౌండ్ లెవెల్లో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలిసేసి వెళ్దామని వచ్చాను. ఇప్పటిదాకా కే ర్యాంప్ సినిమాని చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే ఖచ్చితంగా ఈ పండక్కి దీవాళీ సినిమాకి మీరందరూ ఫ్యామిలీతో కలిసి సినిమాకి వెళ్ళండి. కడుపుబ్బా నవ్వుకుంటారు, మిస్ అవ్వద్దండి. ఫ్యామిలీ అందరితో కలిసి థియేటర్కి వెళ్ళండి. రెండు గంటల ఇరవై నిమిషాల పాటు కంటిన్యూ స్మైల్స్ ఉంటాయి. చాలా బాగా వచ్చిన సినిమా. నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను ఈసారి మీ అందరిని నవ్వించబోతున్నానని. And thank you so much ఇక్కడికి వచ్చిన మీడియా వారందరికీ thank you so much.